నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మోసం చేసి పెళ్లి చేసుకున్న ఒక కువైట్ మహిళకు కోర్టు పెద్ద షాకు ఇచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక మహిళ మనం చూసుకుంటే తనకు తెలియకుండా గ్యాస్ట్రిక్ స్లీవ్ ఆపరేషన్ చేయించుకుందని చెప్పి ఆమె వివాహానికి ముందే ఈ యొక్క ఆపరేషన్ చేయించుకుంది, కానీ తనకు చెప్పలేదని చెప్పేసి ఆమె యొక్క భర్త మనం చూసుకుంటే విడాకులు మంజూరు చేయాలని చెప్పి కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. అలాగే భర్త తరపు న్యాయవాది కోర్టులో మాట్లాడుతూ తన యొక్క క్లయింటు ప్రతివాదిని వివాహం చేసుకున్నారని చెప్పి, అయితే వారు సంపూర్ణంగా వివాహం చేసుకోలేదని చెప్పి, కాబట్టి తన యొక్క క్లయింటుకు విడాకులు మంజూరు చేయాలని చెప్పి తెలపడం జరిగింది. అలాగే విచారించిన కోర్టు ఆ యొక్క మహిళకు పెద్ద షాక్ అయితే ఇవ్వడం జరిగింది. కట్నం మరియు బంగారం నగల్లో సగం తిరిగి ఇవ్వాలని చెప్పి, అలాగే కువైటీ మహిళకు మనం చూసుకుంటే ఆ యొక్క కోర్టు పెద్ద షాకు ఇచ్చిందనమాట. పెళ్లి చేసుకునే సమయంలో మనం చూసుకుంటే కువైట్లో మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలకు నగలు గాని కట్నం గాని ఇస్తూ ఉంటారో ఆ యొక్క కట్నంలో సగం నగలు మరియు అలాగే సగం డబ్బు ఏదైతే ఉందో తిరిగి ఆ యొక్క భర్తకు చెల్లించాలని చెప్పేసి తాజాగా తీర్పునిచ్చింది. దీంతో ఆ యొక్క కువైట్ మహిళ షాక్ అయ్యింది. తన భర్తను మోసం చేసి నేను వివాహం చేసుకున్నానని చెప్పేసి. అలాగే దీంతో తాజాగా కోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ప్రస్తుతం కువైట్ సోషల్ మీడియాలో మరియు కువైట్లోని ప్రజల్లో ఈ యొక్క వార్త అయితే హల్చల్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో కువైట్లో విడాకులు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో చిన్న చిన్న కారణాలకు కూడా విడాకులు తీసుకుంటూ ఉన్న ఇటువంటి సమయంలో ఇటువంటి విడాకుల వల్ల ఒక కువైటీ మహిళకు పెద్ద షాక్ తగిలిందని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్ సమాజంలో ఇటువంటి ధోరణి, ఇటువంటి విధానాలు మంచివి కాదని చెప్పేసి నిపుణులు భావిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.